Hello friends, welcome to Khaja vlogs. ప్రస్తుతం మనం చూస్తున్నది మన khammam munneru. ఇది మొన్న మొత్తం ఖమ్మం ఖమ్మాన్ని ముంచేసిన మున్నేరు అనమాట. మొత్తానికి అది ఎండిపోయింది ఇప్పుడు. గత మళ్ళీ ఈ వరదలు వర్షాలు బాగా వచ్చినప్పుడు మళ్ళీ వచ్చే సంవత్సరం అయితే మళ్ళీ పలకరించడానికి అయితే వస్తుంది అనమాట. సో వచ్చే సంవత్సరానికైనా కొంచెం జాగ్రత్తగా ఉండాలి మనం. ఆ, ఈసారి అయితే చాలా వరకు ముంచేసింది. ఎప్పుడు కూడా లేనంత వరద వచ్చింది. అదే దాదాపు నలభై సంవత్సరాల క్రితం వచ్చినటువంటి వరద మళ్ళీ ఈసారి రావడంతో ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. ఊహించని రీతిలో వరద రావడం జరిగింది. ఫ్రెండ్స్, వచ్చే సంవత్సరం అయినా వచ్చేటువంటి వరదకి వరద తాకిడికి మనం తట్టుకునే విధంగా సిద్ధంగా ఉండాలి. అదేవిధంగా ఉన్నటువంటి ఏదైనా ఆ, ముందే జా- ముందు జాగ్రత్తగా ఉండి ఆ, ఎటువంటి నష్టం జరగకుండా అయితే చూసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీ అందరికి చిన్న రిక్వెస్ట్, మా ఛానల్ కనుక మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thank you, thank you very much. జై హింద్.